Hi friends, welcome back to my channel. Durgamma వారి ప్రసాదం సత్తుపిండి చేశానండి. అయితే ఒక గ్లాసు శనగపప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేంపుకోవాలి. దాన్ని చల్లారనివ్వాలి. అంతే కొలతతో శర్కరను తీసుకొని ఒక గిన్నెలో పోసేసి ఎండలో కాసేపు ఎండపెట్టాలి. తర్వాత పప్పు చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత షుగర్ను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఆ రెండింటి మిశ్రమాన్ని కలిపి మరోసారి గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమానికి కాచి చల్లార్చినటువంటి నెయ్యిని కొద్ది కొద్దిగా కలుపుతూ బాగా కలపాలండి. అప్పుడు ముద్దకు వస్తుంది అది. ఫ్లేవర్ కోసము నేనైతే ఇలాచీ, జాజికాయ కూడా వేశాను. వాటిలో మరి కాస్త నెయ్యిని యాడ్ చేస్తూ కొన్ని ఉండలుగా తయారు చేశాను. మరికొద్దిగా సత్తుపిండిలా అలానే ఉంచానండి. అమ్మవారికి ప్రసాదం తయారు. జై భవానీ, జై జై భవానీ. మీరు ఏ విధంగా సత్తుపిండి చేస్తారో తెలపండి. బాయ్.